హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన మైక్రాన్ పాస్తా ఎలా చేయాలో చూపిస్తున్నాండి. దానికోసం ఇలా ఒక పాత్రలో వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా అండి. మీరు నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చు. మాకు నెయ్యి ఫ్లేవర్ కాస్త టేస్టీగా ఉంటుందని నేను నెయ్యి వేస్తుండండి. నీళ్ళు బాగా మసిలినాక ఒక కప్పు పాస్తా వేసుకోవాలండి. ఇది కాస్త ఉడికినాక స్ట్రైనర్తో వడకట్టి పైనుండి చల్లనీళ్ళు పోయాలండి. అప్పుడే విడివిడిగా వస్తుంది, అతుక్కోకుండా. ఒక కడాయిలో త్రీ స్పూన్స్ నూనె వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలండి. వీటిని కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలండి. ఎర్రగా ఫ్రై అవనవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక క్యాప్సికమ్, హాఫ్ కప్ క్యారెట్ వేసుకుంటున్నాండి.
ముప్పావు కప్పు
ఇవి మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. వీటితో పాటు పచ్చి బఠానీలు, క్యాలీఫ్లవర్, మష్రూమ్స్ మీ ఇష్టం అండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చండి. దీన్ని కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇందులో ఒక కప్పు టమాటాలు కూడా వేసుకుంటున్నాండి. టమాటాలను కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. వీటిని అన్నిటిని ఎక్కువ ఫ్రై చేయనవసరం లేదండి, ఓవర్ కుక్ అయితే బాగోదండి. అందులో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon pepper powder అండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకోవాలండి. మీరు మీ స్పైసీనెస్ బట్టి కారం కాస్త ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చండి. పిల్లలకి చేసే పాట అయితే కాస్త స్పైసీనెస్ తక్కువ వేయడమే మంచిదండి. ఇలా అన్నీ ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వరకు పోసుకోవాలి. ఒకసారి కలిపి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న మైక్రాన్ పాస్తా కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ పాస్తా కూడా మైదాతో చేసినవి కాదండి, గోధుమ పిండితో చేసినవి. ఇప్పుడు మార్కెట్లో అది కూడా బాగా దొరుకుతున్నాయండి. వాటితోటి చేసి పెట్టండి, పిల్లలకి చాలా మంచిదండి.
ఇలా
చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి కలిపేసి కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడం అండి. మీరు ఈ స్టేజ్లోనే కావాలంటే ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు, లేదంటే సర్వ్ చేసేటప్పుడైనా పిండొచ్చండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఎంతో టేస్ట్ అయిన మసాలా మైక్రాన్ పాస్తా రెడీ అండి. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ లాగైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఎలా అయినా చేసి పెట్టండి. పిల్లలనే కదండి, పెద్దలకు కూడా ఇది చాలా బాగా నచ్చుద్ది. పిల్లలు మనం వెజిటేబుల్ చేసి పెడితే తినరు కదండి. ఇలా వాళ్ళకి ఇష్టమైన దాంట్లో ఇలా వెజిటేబుల్ వేసి పెడితే వాటితో పాటు వెజిటేబుల్స్ కూడా తింటారండి. ఇండైరెక్ట్గా ఈ వెజిటేబుల్ తినడం వల్ల చాలా మంచిదండి. డైరెక్ట్గా వెజిటేబుల్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు పాస్తాతో పాటు వెజిటేబుల్స్ కూడా తింటారు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
మీరు లైక్.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చే మైక్రాన్ masala pasta రెడీ అండి. మనం పిల్లలకి ఇలా నచ్చే విధంగా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మన మీద ఇంకొంచెం ప్రేమ ఎక్కువ చూపిస్తారు. బయట కొనే కంటే ఇలా మనం ఇంట్లోనే చేసి పెడితే చాలా హెల్తీగా హైజీనిక్ కూడా ఉంటుంది. Thank you watching for.